సభ్యత్వ నమోదులో తెలుగుదేశం పార్టీ సరికొత్త రికార్డులు సృష్టిస్తుందన్నారు ఏపీ cm chandrababu. అక్టోబర్ ఇరవై ఆరున సభ్యత్వ నమోదు కార్యక్రమం ప్రారంభం కాగా ఇప్పటికీ డెబ్బై మూడు లక్షలకు చేరిందని ఆనందం వ్యక్తం చేశారు. సభ్యత్వాల నమోదుపై పార్టీ కేంద్ర కార్యాలయంలో సమీక్షించిన చంద్రబాబుకు మంత్రి నారా లోకేష్ వివరాలు అందజేశారు. దాదాపు డెబ్బై మూడు లక్షల మంది సభ్యత్వం తీసుకోగా ఇందులో ఎనభై ఐదు వేల మంది తెలంగాణ నుంచి పొందారని లోకేష్ చంద్రబాబుకు తెలిపారు. సభ్యత్వ కార్యక్రమంతో పార్టీ బలమైన కార్యకర్తల ఆర్మీని తయారు చేస్తామని ఈ సందర్భంగా అధినేత తెలిపారు. ప్రతి నలుగురిలో ఒకరు టీడీపీ సభ్యత్వం పొందే పరిస్థితి రావాలని చంద్రబాబు అభిలాషించారు. తెలుగుదేశం కార్యకర్తలకు సంక్షేమం అందించడంతో పాటు రాజకీయంగా, ఆర్థికంగా ఎంపవర్ చేసే కార్యక్రమాన్ని త్వరలోనే అమలు చేస్తామన్నారు. గత ప్రభుత్వం రాజకీయ కక్ష సాధింపులో భాగంగా నీరు చెట్టు నరికే బిల్లులను నిలిపివేసిందన్న చంద్రబాబు పనులు చేసి బిల్లులు రాక ఇబ్బంది పడుతున్న వారి సమస్యలను పరిష్కరించే బాధ్యత అచ్చెన్న, పయ్యావుల, నిమ్మలకు అప్పగిస్తున్నట్లుగా ప్రకటించారు. నిబంధనల ప్రకారం బిల్లులు మంజూరు అయ్యేలా ముగ్గురు మంత్రుల కమిటీ చూస్తుందని ఏపీ సీఎం స్పష్టం చేశారు.